హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ అందరి ముందుకైతే వచ్చేసానండి. రీసెంట్గా నేను కాశీ వెళ్ళొచ్చాను కదా, మీ అందరికీ తెలుసు కదా. నా జర్నీ నుంచి స్టార్ట్ చేస్తే ఎండింగ్ వరకు చిన్న చిన్న త్రీ మినిట్స్ షార్ట్స్ రూపంలో ఇవ్వాల్సినంత మెసేజ్ అంతా కూడా మీ అందరికీ యూజ్ అవుతుంది. ఎప్పుడైనా కాశీకి వెళ్తే మస్ట్ విజిటెడ్గా మనం దర్శించుకోవాల్సిన ఒక నైన్ టెంపుల్స్ ఉన్నాయన్నమాట. వాటిని ఇండివిజువల్గా నేనైతే పెట్టడం జరిగింది. కానీ అవన్నీ చూడని వారు కూడా ఈ ఒక్క వీడియోలోనే మీకు కాశీ మొత్తం కూడా చూసినటువంటి అనుభూతి వస్తుంది. కాశీకి ఒక మూడు రోజుల కోసమో లేదా ఐదు రోజుల కోసమో లేదా తొమ్మిది రోజులు ఉంటే చాలా మంచిది. అలా ప్లాన్ కనుక చేసుకున్నట్లయితే మీరు మస్ట్ విజిటెడ్గా ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా దర్శించాల్సినటువంటి తొమ్మిది ప్రత్యేకమైన దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే ఈ ఒక్క వీడియో కనుక చూస్తే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, టైం ఎలా మేనేజ్మెంట్ చేసుకోవాలి, ఖచ్చితంగా ఈ నైన్ టెంపుల్స్ని మస్ట్ అండ్ షుడ్గా ఎందుకు విజిట్ చేయాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుందండి. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నాకు ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈసారి మేము కాశీకైతే గురు పౌర్ణమికైతే విజిట్ అయ్యామండి. మీకు తెలుసు కదా, లాస్ట్ ఇయర్ మేము సాయి లోక్బాల ట్రస్ట్ నుంచి అయితే అక్కడికి వెళ్ళాము. ఈసారి ఫ్యామిలీ ట్రిప్గా అయితే వేసుకున్నాము. యాంకర్ సంతోషి గారు, అలాగే యాంకర్ సృజన గారు, నా ఫ్రెండ్ కవిత, మా సిస్టర్, మా మరిది గారు, ఇలా ఆరుగురం అయితే వెళ్ళామన్నమాట. సో మీరు ట్రైన్లో వెళ్ళినా లేదా ఫ్లైట్లో వెళ్ళినా టైం మేనేజ్మెంట్ అయితే చాలా ఇంపార్టెంట్. ఇది చాలా చాలా పుణ్యప్రదమైనటువంటి క్షేత్రం. సాక్షాత్ ఆ పరమశివుడే త్రిశూలం పైన కాశీఖండాన్ని నిర్మించి ఈ భూలోకం మొత్తం అంతమైపోయిన కాశీ మాత్రం అలాగే ఉండిపోతుందని మనకు శివపురాణంలో కూడా చెప్పబడిందండి. అలాంటి కాశీలో అడుగు పెట్టాలంటే నిజంగా ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. కాలభైరవ స్వామి అనుగ్రహం ఉంటేనే కాశీలో అడుగు పెడతామని కూడా చెప్తారు. ఎందుకంటే ఓన్లీ శివుడు మాత్రమే కాదు, సర్వ దేవతలు శివుడు యొక్క అనుగ్రహం పొందడానికి నారద మహర్షితో పాటు బ్రహ్మ, విష్ణువు, అలాగే ముక్కోటి దేవతలందరూ కూడా తపస్సు చేసినటువంటి పుణ్యమైన భూమిగా కాశీని చెప్పుకుంటారు. సో ఒక్కసారి వెళ్ళొచ్చినందుకే నా లోపల ఇంత మార్పు, రెండోసారి ఆ స్వామి రప్పించుకునే అవకాశం నాకు ఇచ్చారు. అలాంటిది యాంకర్ సంతోషి గారైతే దాదాపుగా తొమ్మిది పది సార్లు వెళ్ళొచ్చారు. ఒక్కసారి కాశీకి వెళ్ళొస్తేనే పెద్ద చిన్న చూడకుండా వారి పాదాలను స్పృశిస్తే కొంచెమైనా పుణ్యం దక్కుతుందని మన పూర్వీకులు చెప్తుంటారు. నాకు అనిపిస్తుంది తను అన్నిసార్లు వెళ్ళొచ్చిందంటే ఎంత పుణ్యం చేసుకొని ఉండాలి పరమేశ్వర అని అనిపించింది. సో ఎవరైనా కాశీకి వెళ్ళొస్తే తప్పకుండా వాళ్ళ పాదాలకు మొక్కినా తప్పు లేదట. కానీ మనకన్నా పెద్దవాళ్ళు మొక్కితే మనము అంగీకరించలేం కాబట్టి. సో కాశీ అంటే మొక్కాలి అని కాదు, కాశీ అంటే అంత పుణ్యప్రదం అనమాట. సో అలాంటి కాశీకి వెళ్ళినప్పుడు పడుకోవడం కానీ, లేదు అంటే టైం వేస్ట్ చేయడం, ఏదో రెండు టెంపుల్స్ చూసామా టూర్ లాగా వెళ్ళిపోయామా అని అనుకోకుండా అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ దానికి సంబంధించిన చరిత్రను కనుక మీరు ముందుగానే తెలుసుకున్నారు అంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఆ ఫీల్ అనేది మీరు పర్ఫెక్ట్గా పొందుతారు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్. అంటే ఇప్పుడు గంగమ్మ నదిలో ఫస్ట్ మనం ఎటువంటి పాపాలు చేసినా, మనం ఎటువంటి కుంభాభిషేకాలు, పూజలు, కలశ స్థాపన, మనం ఇంట్లో ఏ పూజ చేసినా నీటితోనే స్టార్ట్ అవుతుంది. అందులో కలిసంగా ముఖ్యంగా మనం చెప్పుకునేది గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ స్నానం సన్నిధిం కురు అని చెప్పుకుంటాం. అలాంటి ఒక్క చుక్క అయినా సరే ఇక్కడ కలశంలో ఆవాహన చేసుకొని మా పూజను అంగీకరించు తల్లి, అంతా శుద్ధి చెయ్యు అని మనం మొక్కుతుంటాం కదా. అలాంటి శివుడి యొక్క తలపై నుండి వాలినటువంటి ఆ గంగమ్మ తల్లిలో సాక్షాత్ మనము ఒక ఐదు కానీ పదకొండు మునుకలు కానీ మునిగి మనస్ఫూర్తిగా స్నానం చేస్తే అంతర్గతంగానే కాదండి, మనకి బాహ్యంగా కాకుండా అంతర్గతంగా కూడా అమ్మ మన పాపాలన్నింటినీ కడిగించి అక్కున చేర్చుకొని మనల్ని శుద్ధి చేస్తుందన్నమాట. ఆ తర్వాత మనం అక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ సందర్శ సందర్శిస్తే మనకు పుణ్యఫలితం లభిస్తుంది. మీరు ఎప్పుడు కాశీకి వెళ్ళినా మెయిన్గా ఐదు ఘాట్లు అయితే ఉంటాయండి. పంచగంగా ఘాట్, కేదార్ ఘాట్, మణికర్ణికా ఘాట్, లలితా ఘాట్, ఇలా ఒక ఐదు ఘాట్లు, అస్సి ఘాట్ ఇలా ఉంటాయి. ఆ ఘాట్లలో మీరు స్నానం చేసుకొని ఫస్ట్ మొట్టమొదటగా కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళిపోండి. కాలభైరవ స్వామి టెంపుల్లో మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఆఫ్టర్నూన్ వెళ్తే ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారనమాట డిసెంబర్లోనే. కానీ ఈసారి మేము నైన్ థర్టీ తర్వాత స్వామి రాత్రికి తొమ్మిదిన్నర తర్వాత స్వామి దర్శనానికి అయితే వెళ్ళాము. అస్సలంటే చాలా తక్కువగా రష్ ఉంది. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మేము దర్శనాలు కంప్లీట్ చేసుకొని స్వామిది బయటకైతే వచ్చేసాము. ఈసారి కాలభైరవ స్వామి టెంపుల్లో అయితే చాలా చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మనస్ఫూర్తిగా స్వామిని ఎటువంటి రష్ లేకుండా కల్లారా చూసుకునేటటువంటి అదృష్టం కలిగింది. అంతేకాకుండా స్వామి గర్భగుడిలోకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని అక్కడ మనకు కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గర ఇంటికి నరదృష్టి ఉన్నా లేక మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా స్వామి యొక్క అనుగ్రహం టైం కలిసి రావట్లేదు, సమయం మనకు అనుకూలంగా ఉండాలన్నా అక్కడ కాశీ దారాలు దొరుకుతాయి. కాశీలో ఎక్కడ ఎక్కడ కొన్నా దొరుకుతాయి. కానీ ప్రత్యేకంగా కాలభైరవ స్వామి టెంపుల్లో ఇలా సూర్యుడికి సంబంధించిన యంత్రాలు కానీ లేదా నల్ల దారాలు కానీ తీసుకొని స్వామి దగ్గర పెట్టి పూజ చేయించుకొని కనుక మీరు ఇంటికి తెచ్చుకుంటే ఆ పాజిటివ్ వైబ్ మామూలుగా ఉండదన్నమాట. సో ఇవి ఇంట్లో వాళ్ళందరూ పెట్టుకున్న, మనకు షాప్ ఉన్నా లేదా ఇంట్లో నరదృష్టి ఉన్నా మన సింహద్వారానికి ఎదురుగా ఈ యంత్రాలను కూడా పెట్టుకొని చక్కగా పూజ అయితే చేయించుకోవచ్చు. ఈసారి అయితే మాకు అక్కడ ఉండేటటువంటి పూజారి, మీరు చెప్తే నమ్మరు కానీ, కాలభైరవాష్టకం మొత్తం చదివి మా చేతికి నల్లదారాన్ని కట్టడం జరిగింది మా అందరికీ కూడా, ఆరుగురికి. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. తప్పకుండా కాశీకి వెళ్ళిన తర్వాత గంగా స్నానం తర్వాత మస్ట్ విజిటెడ్ నైన్ టెంపుల్స్లో మొట్టమొదటగా మనం చూడవలసింది కాలభైరవ స్వామి. ఆ తర్వాత కాలభైరవ స్వామికి పది అడుగుల దూరంలోనే దండపాణి టెంపుల్ ఉంటుంది. సో దండపాణి టెంపుల్ను కూడా తప్పకుండా మనం దర్శించుకోవాలి. ఎందుకనేది ఇప్పుడు చెప్తాను నేను. ఈ దండపాణి ఆలయం గురించి స్కందపురాణంలో కూడా కాశీఖండంలో సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి అగస్త్య మహర్షికి చెప్పాడంట. ప్రమదగణాలన్నింటికీ దండపాణిని అధిపతిగా శివుడు నిర్మించాడట. అప్పటి నుండి కాశీలో దండపాణిని దర్శించి ఇక్కడ వీపు పైన దండన కొట్టించుకొని స్వామిని దర్శించుకుంటే మన పాపాలన్నీ తొలగించి విముక్తిని ప్రసాదించి అకాల మృత్యు గండాల నుండి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. ఎవరైతే కాశీని మొట్టమొదటిసారి వెళ్తారో వాళ్ళు కాలభైరవ స్వామితో పాటు దండపాణిని దర్శించుకోకపోతే వాళ్ళకి కాశీ యాత్ర సంపూర్ణ ఫలితంగా మిగిలిపోదట. సో అక్కడ పంచపాండవులు ఐదుగురు కలిసి ఐదు శివలింగాలను కూడా స్థాపించారండి. ఆ శివలింగాలను చూసి దండం పెట్టుకొని అక్కడ కాలకూపం నుయ్యిలోని బావిని తీర్థంగా ఇస్తారు. వాటిని సేవిస్తే కనుక మనకంతా కూడా ఆరోగ్య సమస్యలు, రుగ్మతలు, మృత్యుగండాలు తొలగిపోతాయని చెప్తారు. అలాగే కాలభైరవ స్వామి దండపాణి దర్శనం తర్వాత డుండి వినాయకుడిని తప్పకుండా దర్శించాలి. ఈ డుండి వినాయకుడు కాశీ విశ్వనాథుడి దర్శనానికి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్లో ఉంటాడండి. కాశీఖండంలో స్కంద పురాణంలో అగస్త్య మహర్షికి సుబ్రహ్మణ్య భగవానుడు డుండి వినాయకుడు గురించి ఇలా చెప్పాడనమాట. స్కంద పురాణంలో ఈ శ్లోకం ద్వారా గణపతికి కాశీతో ఉన్న సంబంధం కూడా స్పష్టంగా తెలుస్తుంది మనకి. విశ్వేశం మాధవం డుండిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహం గంగాం భవానీం మణికర్ణికాం. డుండి వినాయక రూపం కాశీలో రుద్రాక్ష జపమాల, గొడ్డలి, రత్నాల గిన్నె, తన సొంత దంతాన్ని చేతుల్లో పట్టుకొని స్వయంభుగా ఇక్కడ స్వామివారైతే వెలిసారనమాట. ఒక పురాణ కథ ప్రకారం కొన్ని యుగాల కిందర శివుడు కాశీని వదిలి వెళ్ళిపోతే డుండి వినాయకుడు ముక్కోటి దేవతల అనుగ్రహంతో ఇక్కడికి వచ్చి కాశీ విశ్వనాథుడి కోసం తపస్సు చేస్తే మళ్ళీ తిరిగి స్వామివారు కాశీకి రావడం జరిగిందని చెప్తారు. సో అప్పటి నుంచి డుండి వినాయకుడు కూడా ఇక్కడే ఉండిపోయాడని చెప్తారు. సో ఈ స్వామికి ఎలాంటి మనకు కష్టాలు, విఘ్నాలు ఏదున్నా స్వామికి కొంచెం గరికను, ఎర్రటి మందారాలు కానీ ఎర్రటి పుష్పాలను తుమ్మి పూలను కనుక స్వామికి సమర్పించి ఇక్కడ మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఎలాంటి విఘ్నాలు లేకుండా యాత్ర సంపూర్ణమవడంతో పాటు మన కోరికలు కూడా సిద్ధిస్తాయని చెప్తారు. సో మస్ట్ విజిటెడ్ టెంపుల్లో కాలభైరవ స్వామి, దండపాణి తర్వాత డుండి వినాయకుడిని దర్శించుకోవాలి. అలాగే కాశీ యొక్క విశ్వనాథుడి యొక్క చెల్లెలైనటువంటి గవ్వాలమ్మ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గవ్వాలమ్మని గనక దర్శించుకోకుండా వెళ్తే కాశీ యాత్ర అసంపూర్ణంగా మిగిలిపోతుందని చెప్తారు. కాశీ యాత్రలో ముఖ్యమైనది గవ్వాలమ్మ. ఈ అమ్మ గ్రామ దేవతగా కూడా ఇక్కడ చెప్పబడుతుంది. ఈ అమ్మను కౌడి మాత ఆలయంగా కూడా చెప్తారు. దక్షిణ భారతదేశం గ్రామ దేవతగా శ్రీరాముడు పరమభక్తురాలైనటువంటి శబరి యొక్క మరో జన్మగా కూడా ఈ గవ్వాలమ్మని చెప్పుకుంటారు. కాశీలో దేవతలంతా ఘాట్ల దగ్గర తపస్సు చేసి శివానుగ్రహం కోసం ఎవరి స్థానాన్ని వాళ్ళు ఆక్రమించుకున్నారట. శివ మహిమ తెలిసి శివభక్తురాలైన గవ్వాలమ్మ శివుని కోసం కాశీలోనే ఉండి అన్నం, తిండి, నిద్ర మానుకొని శివుణ్ణి ఆరాధిస్తూ ఉండేదట. అప్పుడు అక్కడున్న వారంతా కూడా అంగవైకల్యం కలదని అంటరాని దానిలాగా చూసేవారట. ప్రతిరోజు ఆ అమ్మ ఒక గవ్వను మాత్రమే తిని కాశీ విశ్వనాథునికి గవ్వను మాత్రమే నైవేద్యంగా సమర్పించేదట. సో గవ్వాలమ్మ భక్తికి మెచ్చి ఒకరోజు శివుడు ప్రత్యక్షమై కాశీలో నాకు సోదరుగా నువ్వు పూజలు అందుకుంటావని, నన్ను దర్శించడానికి వచ్చిన భక్తులందరూ నిన్ను దర్శించుకొని గోత్రనామాలతో పూజ చేపించుకొని గవ్వల నైవేద్యం నీకు, కాశీ పుణ్యఫలం మాకు అని సంకల్పం తీసుకుంటారు. నన్ను దర్శించుకొని నిన్ను దర్శించకపోతే కాశీ యాత్ర వా ఫలితం వాళ్ళకు దక్కదని వరమిచ్చాడట. సో అందుకని అక్కడ కాళీమాత కూడా నవరాత్రుల్లో కాళీదేవిగా కూడా అమ్మవారిని కొల్ కొలుస్తారనమాట. అక్కడ ప్రసాదంగా ఇచ్చినటువంటి గవ్వను ఇంటికి తెచ్చుకొని మనం పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. కాశీ మస్ట్ విజిటెడ్ నైన్ టెంపుల్లో నెక్స్ట్ మనం సంకటు మోచన హనుమాన్ మందిర్కి అయితే వెళ్ళిపోవాలి. ఇది కాశీ విశ్వనాథుని యొక్క ఆలయానికి మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. సాక్షాత్తు ఆ తులసి దా దాసుడు ఇక్కడ తపస్సు చేసి హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకున్నటువంటి పుణ్యప్రదమైన ఆలయంగా ఈ ఆలయాన్ని చెప్పుకుంటారు. మీరు ఘాట్ల వెంబడి కనుక వెళ్ళినట్టయితే అస్సీ నది ఒడ్డున ఈ ఆలయం ఉంటుంది. పదహారవ శతాబ్దంలో శ్రీ తులసీదాస్ ద్వారా ఈ ఆలయం నిర్మింపబడిందని చెప్తారు. ఇక్కడ తప్పకుండా వెళ్ళిన వాళ్ళు ఒక్కసారైనా హనుమాన్ చాలీసా చదువుతూ స్వామిని దర్శించుకొని మన మనసులో ఉన్న కోరికను కనుక చెప్తే ఆ సంకటాలన్నీ కూడా స్వామి దూరం చేస్తాడని, ఇక్కడ వెలిసినటువంటి చెట్టుకి కనుక ప్రదక్షిణాలు చేసి అక్కడో స్వయంభుగా ఉన్నటువంటి రాగి చెంబులో బావి నుంచి తీసినటువంటి తీర్థాన్ని తులసి దళంతో కలిపిస్తారు. సో ఈ తీర్థాన్ని సేవించినా కూడా మనకు అన్ని విధాలా మంచి జరుగుతుందని చెప్తారనమాట. దుర్గమ్మ ఆలయం అండి. దుర్గాకుండ్ మందిర్ వారణాసిలో మస్ట్ విజిటెడ్ టెంపుల్లో ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ టెంపుల్ పద్దెనిమిదవ శతాబ్దంలో వాటిలోని చెందినటువంటి రాణి భవానీ దేవి నిర్మించిందనమాట. ఇక్కడ అమ్మవారు స్వయంభు అని విశ్వసిస్తారు. దేవి భాగవతంలో ఇరవై మూడవ అధ్యాయంలో కూడా ఈ ఆలయానికి సంబంధించినటువంటి ప్రస్తావన కూడా చెప్పబడిందని చెప్తారు. ఈ దుర్గమ్మ ఆలయం సంకటమోచన్ హనుమాన్ మందిర్ యొక్క టెంపుల్ దారిలోనే ఉంటుందన్నమాట. మనకి ఒక టూ త్రీ మినిట్స్ దూరంలోనే ఉంటుంది. దుర్గా కుండును ఆనుకొని గంగమ్మనే అనుసంధానమై ఉంటుందని, ఆ కుండులో అక్కడ ఉన్నటువంటి దేవతలందరూ వచ్చి స్నానం చేసేవారని చెప్తుంటారు. ఈ ఆలయం చాలా చక్కని శైలిలో ఎర్రటి కోటలాగా ఉంటుందండి. అంటే ఆలయ సందర్శన అంతా కూడా మనకు కంప్లీట్ ఎరుపు రంగులో ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి అర్చన చేసినటువంటి కుంకుమ, అలాగే అమ్మవారికి ఎరుపు రంగు చీరలు ఇలా అందరూ కూడా భక్తులందరూ సమర్పించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ప్రతిరోజు కూడా రాహుకేతు రాహుకాల సమయంలో అమ్మవారికి హోమాలు కూడా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ అమ్మని దర్శించుకొని హారతి తీసుకొని కుంకుమ తీసుకుంటే అమ్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుందని చెప్తారు. మీరు ఏమైనా షాపింగ్ చేయాలనుకున్నా కాశీ మొత్తంలో కూడా మేము ఇప్పటివరకు విజిట్ చేసినటువంటి టెంపుల్స్ అన్నిట్లో కల్లా దుర్గమ్మ టెంపుల్ దగ్గర షాపింగ్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ దేవుడి పీటల దగ్గర వేసుకునేటటువంటి క్లాత్స్ అయినా లేక బ్రాస్ ఐటమ్స్ అయినా చాలా చాలా ఒరిజినల్గా ఉంటాయి. సో అంతా బాగుంటుంది కాబట్టి మీరు దుర్గమ్మ టెంపుల్ దగ్గర మీకు టైం కనుక ఉంటే అక్కడ కొద్దిపాటి షాపింగ్ అయితే చేసుకోవచ్చు. నేను షాపింగ్ వీడియోలో సపరేట్గా చెప్తాను ఏమేమి తీసుకున్నానని. సో ఇలా మేమైతే ఐదు టెంపుల్స్ని అయితే దర్శనం చేసుకున్నాము. ఇంకా మీరు ఖచ్చితంగా స్వయంభూ శివలింగాలు ఉన్నటువంటి ఈ కాశీలో అత్యంత ప్రత్యేకమైన టెంపుల్ మహామృత్యుంజయ టెంపుల్. ఇక్కడికి గనక ఎవ్వరు వెళ్ళినా స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుందని చెప్తారు. ఈ ఆలయంలో ఒక్కటి కాదు, రెండు కాదు, చాలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. చాలా పెద్ద ఆలయం. తప్పకుండా ఈ ఆలయాన్ని అందరూ దర్శించుకోవాలి.
మహామృత్యుంజయ టెంపుల్ కాశీలో అత్యంత ప్రసిద్ధ దేవాలయాల్లో స్వయంభు శివలింగంగా ఆవిర్భవించినటువంటి ఆలయాల్లో మహామృత్యుంజయ ఆలయం చాలా ప్రసిద్ధం చెప్తారు. ఈ ఆలయం పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించబడిందట. ఇక్కడ చాలా శివలింగాలు కొలువై ఉంటాయండి. ఇక్కడ మహామృత్యుంజయుడికి ఎవరైతే పాలతో అభిషేకం చేస్తారు కదా, ఆ తీర్థాన్ని అందరికీ కూడా, భక్తులందరికీ కూడా అభిషేకం యొక్క తీర్థాన్ని పంచుతారు. ఈ టెంపుల్కి వెళ్ళిన వారు ఆ స్వామి యొక్క తీర్థాన్ని సేవిస్తే అపమృత్యు గండాల నుండి, అలాగే మృత్యు బారిన నుండి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిపోతాయని చెప్తారు. ఇదొక ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆ ఆలయంగా కూడా పేర్కొనబడింది. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ధన్వంతరి రూపంలో ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి బావిలో నీటి రూపంలో వెలిసారని చెప్తారు. సో ఇక్కడ ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు కానీ, డిస్క్ ప్రాబ్లమ్స్, ఇంకెటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా ఇక్కడ ధన్వంతరి బావికి దండం పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి నీ నీటిని కడుపు నిండా ఎవరైతే తాగుతారో వాళ్ళకి ఆరోగ్య లోపల ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తారు. అంతేకాకుండా మన ఇంట్లో ఎవరైనా అనారోగ్యపరంగా ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఉంటే వారి కోసం మనం బాటిల్లో కొన్ని నీటిని కూడా తీసుకెళ్ళి అక్కడ వారికి తాగిస్తే వాళ్ళకి కూడా నయమవుతుందని చెప్తుంటారు. సో ఖచ్చితంగా మీరు మస్ట్ విజిట్ టెంపుల్లో ధన్వంతరి బావి కలిగినటువంటి ఈ మహామృత్యుంజయుడి యొక్క ఆలయాన్ని సందర్శించుకోండి. అంతేకాకుండా ఇక్కడ స్వయంభూ బృహస్పతి అంటే కాశీ మొత్తం మనం తిరుగుతూ ఉంటాం కదండి, ఎక్కడో ఒక రూపంలో నవగ్రహాలన్నీ కూడా ఇక్కడ స్వామి కోసం వచ్చి తపస్సు చేసి సొంతంగా ఆవిర్భవించారట. ఈ విషయం నాకైతే తెలియదు, సంతోషి గారు చెప్పారు. సో ఒక్కొక్క ప్లేస్లో మనకు ఒక్కొక్క నవగ్రహం స్వయంభూగా వెలిసినటువంటి నవగ్రహం అవతారంలో మనకు ఆ నవగ్రహాలన్నీ కూడా కనిపిస్తాయట. సో ఇక్కడ మహామృత్యుంజయ ఆలయంలో బృహస్పతి దేవుడు మనకు కనిపిస్తాడు. అంటే ఎవరికైనా గురు గురుబలం తక్కువగా ఉంది, పెళ్లి విషయంలో, ఇల్లు విషయంలో దోషాలుంటే ఇక్కడ స్వామికి వెలిసినటువంటి బృహస్పతి దగ్గర ఉండి మనం దోష నివారణ కనుక చేయించుకుంటే మనకు పెళ్లి బలం, ఇల్లు బలం, అలాగే గురువు యొక్క పూర్తి అనుగ్రహం లభిస్తుందని చెప్తారు. ఇక్కడ శనీశ్వరుడు కూడా ఒక చెట్టు రూపంలో చెట్టు కింద కొలువై ఉంటాడని చెప్తారు. శనిపరమైనటువంటి దోషాలు ఉన్నా కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడ కొలువైందట. ఎన్నిసార్లు చెట్టు నరికినా మొదళ్ళ రూపంలోంచి మళ్ళీ వస్తుందట. ఇక్కడ శనీశ్వర భగవానుడు ఉంటారు. ఇక్కడ తైలంతో అభిషేకం చేసి పూజలు కూడా చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఎలాంటి దోషాలకైనా పరిహారాలను ని నివారించడానికి చాలామంది పండితులు అయితే ఉంటారు. వాళ్ళు మనకున్నటువంటి దోషాల ప్రకారం ఐదు వేల నుంచి రెండు వేల వరకు డబ్బులు తీసుకొని దోష పరిహారం అయితే చేస్తారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నదే ధన్వంతరి బావి అనమాట. ఇక్కడ నేను అందరం కూడా కడుపు నిండుగా ఎన్ని వాటర్ అయితే తాగుతామో అన్ని వాటర్ తాగి మన ఇంట్లో ఎవరైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అలా బాటిల్లో వాటర్ని నింపుకొని వెళ్ళి ఇవ్వచ్చు అనమాట. సో మస్ట్ విజిటెడ్ టెంపుల్లో ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. ఇంకా నెక్స్ట్ మనకి వారాహి అమ్మ. కాశీలో వారాహి అమ్మను పాతాళ వారాహి అమ్మగా, శత్రుబాధల్ని తొలగించే అమ్మవారిగా కూడా పిలుస్తారు. ఆలయానికి వెళ్ళి గర్భగుడి ఎదురుగా నిల్చొని దేవతామూర్తులను కల్లారా దర్శించుకొని తమ ఎదురుగా నిలబడి చూస్తే ఆ తృప్తే వేరని మనకు అనిపిస్తుంది. కానీ కాశీలో వారాహి అమ్మవారిని మాత్రం మనము అలా డైరెక్ట్గా చూడలేమండి. అమ్మ యొక్క దర్శనం ఓన్లీ రెండు నుండి రెండున్నర గంటలకు మించి దర్శించుకునే అవకాశం ఇక్కడ ఎవ్వరికీ ఉండదన్నమాట.
అది భూగర్భంలో కొలువై ఉన్నటువంటి అమ్మను రెండు రంధ్రాల నుంచి మాత్రమే చూసి వచ్చేయాల్సి ఉంటుందన్నమాట. సో కాశీని మొత్తం కంటికి రెప్పలా కాపాడుకుంటూ క్షేత్రపాలకురాలిగా కాశీని కాపాడుకోవడమే కాదు, భక్తుల సమస్యలను నివారించే శక్తి స్వరూపిణిగా కూడా ఇక్కడ వారాహి అమ్మ పూజలు అందుకుంటుంది. అమ్మ యొక్క నిండైన రూపాన్ని అక్కడ పూజించే పూజారులు ఇద్దరు మాత్రమే పది నిమిషాలు పూజను ముగించుకొని వస్తారు. ప్రతి శుక్రవారం, పౌర్ణమి, పంచమి తిథుల్లో అమ్మకి అరగంట పాటు అభిషేకం చేసి హారతిని సమర్పిస్తారు. అమ్మకు ఇక్కడ కుంకుమార్చన జరిపి అది భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఈసారి లక్కీ ఏంటంటే అమ్మవారికి అభిషేకం జరిగే టైంలో మేము హాఫ్ అన్ అవర్ కూడా అక్కడ మహిమగల చెట్టు కింద కూర్చొని అమ్మవారి యొక్క నామస్మరణ అయితే చేసుకున్నాం. అమ్మకు హారతి ఇచ్చేటప్పుడు కానీ అమ్మ అభిషేకం చూసే అదృష్టం మనకి ఎవరికి ఉండదు. కానీ అక్కడ పూజారులు చేసేటటువంటి మంత్రోచ్చరణ శబ్దాలు, గంటల సవ్వడి వల్ల మాకు అక్కడ చాలా తృప్తిగా అనిపించింది. ఉదయం మాత్రమే అమ్మ యొక్క దర్శనం మీకు ఏడు గంటల నుంచి అంటే ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకే ఉంటుంది. సో తప్పకుండా వారాహి అమ్మను దర్శించుకోండి. వారాహి అమ్మ టెంపుల్ పక్క సందులోనే సాక్షాత్తు శక్తిపీఠమైనటువంటి కాశీ విశాలాక్షమ్మ కొలువై ఉన్నారండి. అష్టాదశ శక్తిపీఠాల్లో కాశీ విశాలాక్షమ్మ పదిహేడవ శక్తిపీఠంగా అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. సాక్షాత్ ఆ ఆది శంకరాచార్యుల వారే శ్రీచక్రాన్ని ఇక్కడ ప్రతిష్టాపించి అమ్మవారి యొక్క ఉత్సవమూర్తిని ఇక్కడ ప్రస ప్రతిష్టాపన చేయడం జరిగింది. విశాలమైన నేత్రాలతో చూడచక్కని రూపంలో అమ్మ ఇక్కడ కొలువై ఉండి భక్తులకు దర్శనమిస్తుంది. సతీదేవి చెవిపోగులు పడిన భాగంలో అమ్మ శక్తిపీఠంగా వెలిసిందని, విశాలమైన కన్నులు గల అమ్మను కాశీ విశాలాక్షిగా పిలుచుకుంటామని ఇక్కడ చెప్తారనమాట. ఇక్కడ అమ్మ అభిషేకం, కుంకుమార్చన, సేవలు అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షమ్మను ఈ మూడు శక్తిపీఠాలు దర్శించిన మనకు పద్దెనిమిది శక్తిపీఠాలు చూసిన ఫలితం అయితే కలుగుతుందన్నమాట. విశ్వనాథుని ఆలయానికి వెళ్ళే దారిలోనే మణికర్ణికా ఘాట్కి దగ్గరలో అమ్మ కొలువై ఉంటుంది. ఇక్కడ భాద్రపద మాసంలో నవరాత్రుల్లో అమ్మకి విశేషమైన పూజలు నిర్వహిస్తారు. అమ్మను చూడడమే ఒక అద్భుతమైన అదృష్టం అండి. సో తప్పకుండా అందరూ దర్శించుకోండి. ఆ తర్వాత కాశీ అన్నపూర్ణమ్మ. అసలు అమ్మ నిండైన రూపాన్ని చూడడానికి రెండు కన్నులు సరిపోలేదండి. ఈసారి మేము ఎంత అదృష్టం చేసుకున్నామో మనస్ఫూర్తిగా అమ్మకైతే కృతజ్ఞతలు తెలుపుకున్నాం. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా అమ్మవారికి నిండైన అలంకరణలతో, వస్త్రధారణలతో అమ్మవారికి ఒక బంగారంది తొడుగు తొడు తొడిగినటువంటిది ఉంటుందన్నమాట. కానీ ఈసారి అమ్మ నిండైన రూపాన్ని, నిజ రూపాన్ని చూసే అదృష్టం కలిగింది.
మీరు అక్కడ అభిషేకంలో పాల్గొనాలంటే అక్కడ ఉన్నటువంటి పురోహితులను అడిగితే వాళ్ళు డీటెయిల్స్ అన్నీ చెప్తారనమాట. అమ్మవారికి ప్రతిరోజు మూడు సార్లు అయితే అభిషేకాలని ఇక్కడ నిర్వహిస్తారట. అమ్మవారికి మనము పసుపు, కుంకుమ, చీర వాయనంగా సమర్పిస్తూ ఓడు బియ్యంగా ఇక్కడ బియ్యాన్ని ప్రసాదించినా కూడా అవి మనకి అన్నసత్రంలో వండి భక్తులందరికీ పంచుతారట. లేదా అన్నదానం కింద మనం కొంత ధనాన్నైనా కూడా ఇక్కడ మనం దానంగా ఇవ్వచ్చు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని అమ్మ ఇచ్చినటువంటి అక్షంతలను మనం ఇంటికి తీసుకొని బియ్యం డబ్బాలో కనుక వేసుకుంటే మనకి ఎప్పటికీ కూడా అన్నానికి లోటు ఉండకుండా అమ్మ చల్లగా చూసుకుంటుందని నమ్మకం. ఖచ్చితంగా కాశీకి వెళ్ళిన వాళ్ళు కాశీ అన్నపూర్ణమ్మని దర్శించుకొని అక్కడ ఉన్నటువంటి అన్న ప్రసాదాన్ని కూడా తీసుకొని వస్తే చాలా సంతోషం. ఈసారి మేము తీసుకెళ్ళినటువంటి పట్టు చీరలను కూడా అమ్మకు స్వయంగా ధరింపజేశారు. చాలా సంతోషంగా అనిపించింది. సో చూసారు కదండి, కాశీ మస్ట్ విజిటెడ్ టెంపుల్లో గంగా స్నానం తర్వాత కాలభైరవ స్వామి, దండపాణి టెంపుల్, గవ్వాలమ్మ, సంకటమోచన్ హనుమాన్ టెంపుల్, మహామృత్యుంజయ టెంపుల్, డుండి గణపతి, అలాగే కాశీ విశ్వనాథుడు, కాశీ అన్నపూర్ణమ్మ, కాశీ విశాలాక్షమ్మ, వారాహి అమ్మ. ఇవి కంపల్సరిగా ఇవి చూడకుండా మాత్రం కాశీ నుంచి వస్తే మీకు కాశీ యాత్ర అసంపూర్ణంగానే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు మూడు రోజులు ప్లాన్ చేసుకున్న, ఐదు రోజులు ప్లాన్ చేసుకున్న ఇవన్నీ కూడా చక్కగా మీరు చూడొచ్చు. ఆటోలో వీలైతే అక్కడ షేరింగ్ ఆటోల్లో కూడా పర్ హెడ్ ఇవన్నీ టెంపుల్స్ చూపెట్టడానికి త్రీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు తీసుకుంటారు. మేము ఆరుగురం వెళ్తే మాకు టూ థౌజండ్ అయితే ఛార్జ్ చేశారు. లేదు మీరు ఘాట్ల వెంబడి వెళ్ళాలనుకున్నా కూడా బోట్ పట్టుకొని వెళ్ళినా కూడా వాళ్ళు బోట్కి పర్ హెడ్ మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఛార్జ్ చేస్తారు. ఇలా మీరు మస్ట్ విజిటర్ టెంపుల్ అన్నీ పెట్టుకొని ప్రశాంతంగా ఉండండి. ఇంకా వీలైతే తొమ్మిది రోజులు కనుక అక్కడ ఉండి రోజు గంగా స్నానం చేసి కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకొని చుట్టుపక్కల ఉన్న దేవాలయాలన్నీ కూడా సందర్శించుకుంటే కనుక మళ్ళీ మనకు పునర్జన్మ అనేది లేకుండా, మరుజన్మ లేకుండా మన పాపాలన్నీ కూడా తల్లి గర్భంలో తొమ్మిది రోజులు మనం ఎలా అయితే ఉంటామో అలా అన్నీ కూడా సమానమట. అంటే తల్లి గర్భంలో ఉన్నంత పవిత్రంగా మనం కాశీలో తొమ్మిది రోజులు కనుక ఉంటే మనకు పునర్జన్మ అనేది లేకుండా ఆ కాశీ విశ్వనాథుడు మనకి ముక్తిని ప్రసాదిస్తాడని చెప్తారు. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానండి. కాశీ విశ్వనాథుని యొక్క దర్శనాన్ని, స్పర్శ దర్శనాన్ని ఏ సమయంలో మనం చేసుకోవాలి, అలాగే కాశీకి కనుక మీరు ప్లాన్ చేసుకుంటే ఏ మంత్లో, అంటే జనవరి టు డిసెంబర్ వరకు ఏ మంత్లో కాశీకి వెళ్తే మనం ప్రసా ప్రశాంతంగా ఆస్వాదించగలం అనే విషయాన్ని షేర్ చేయడంతో పాటు గంగమ్మ యొక్క హారతిని, ఇంకా మెయిన్గా నాకు జరిగినటువంటి రెండు టెంపుల్స్ యొక్క అద్భుతాలన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.